శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా మా వీడియోలు యూట్యూబ్లో చూసి ఆనందించి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తున్న వారికి, యూట్యూబ్ యాజమాన్యానికి మంచి పేరు తెస్తున్న వారికి, అంటే యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్న వీడియోలు చూసి ఆ ఛానల్ని ఇంప్రూవ్ చేస్తున్న వారికి, అంటే పోస్టులు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే ఆ ఛానల్ యొక్క రేటింగ్ కూడా పెరిగి ఆ ఛానల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళ మనతో మన యూట్యూబ్ ఛానల్ కూడా మనము అలాంటి వారికి నా వీడియోలు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తున్న వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా మరో వీడియోని మీ ముందుకు తీసుకున్నాను. గతంలో శని వేలు గురించి చెప్పాను. అంటే ఒక్కొక్క వేలు ఒక్కొక్క స్థానం గురించి చెప్పుకుంటూ వస్తున్నాను. ఈరోజు శని స్థానం గురించి ఉందాం. ఈ శని స్థానంలో అంటే శనివేలు ఇలా శనివేలు ఉంది. ఇందాకేం చెప్పాను, శనివేలులో భాగాలు కనుపులు చెప్పాను. అదేవిధంగా ఇది శని స్థానం మధ్య వేలు, ఇది మధ్య వేలు. ఈ శని స్థానం ఈ మధ్య వేలు అండి. ఈ మధ్య వేలులో ఈ కింది భాగం అంటే గురుస్థానం అయిపోయి శనిస్థానం, గురుస్థానం, శనిస్థానం, రవిస్థానం. ఇది విధంగా చూపుడు వేలు గురుస్థానం గత వీడియోలో చెప్పాను. ఈరోజు శనిస్థానం శనివేలు చెప్పేశాను. అదేవిధంగా శని స్థానం, శని స్థానం అంటే మధ్యస్థానం. ఈ మధ్యస్థానంలో ఎలాంటి రేఖలు ఉన్నాయి, ఆ మధ్యస్థానం ఎలా ఉంటుందో చెప్తాను. శని స్థానంలో ఒక నిలువు రేఖ ఉన్నా అంటే ఇది శని స్థానం. ఎలా అండి, ఇక్కడ ఈ శని స్థానంలో ఇందాక మూలం నుంచి ఒక రేఖ కనుపుతాను కదా, అంటే కనుపుని తాకదు కాబట్టి శని స్థానంలో ఒక రేఖ ఉంటుంది. మీరు కనిపించబాకు. ఇది శని స్థానం అంటే కొంచెం కింద, అంటే ఇది మూలం అండి. ఈ మూలం కింద శని స్థానం. ఈ శని స్థానంలో ఒక రేఖ నిలువు రేఖ ఉంది మీకు. అంటే ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఒక రేఖ ఆ శని స్థానంలోనే ఒక నిలువు రేఖ విధంగా ఉంటే పాయలేం లేదండి, మామూలుగా ఉంటే, మామూలుగా శని స్థానంలో ఒక నిలువు రేఖ ఉంటే వారికి ఎలా ఉంటుంది అదృష్టం. శని స్థానంలో ఎవరికైతే నిలువు రేఖ ఒకటి ఉంటుందో వారికి అదృష్టం, మామూలు అదృష్టం కూడా మంచి అదృష్టం, మంచి సంపద. అదేవిధంగా ధన విషయంలో లోటు అనేది ఉండదు. ఈ ఎవరికైతే ఈ మధ్య వేలు శని స్థానంలో ఒక నిలువు రేఖ ఈ విధంగా ఉంటుందో, నేను ఇప్పుడు మందంగా లేదండి, మామూలుగా మందంగా పెట్టిన మందమే ఒక నిలువు రేఖ ఉండాలి, బాగా కటింగ్లు గిట్టింగ్లు లేకుండా ఒక నిలువు రేఖ ఎవరికైతే ఉంటుందో, ఒక నిలువు రేఖ ఒక నిలువు రేఖ ఎవరికైతే ఉంటుందో వారికి మంచి అదృష్టం ఉంటుంది, మంచి సంపద ఉంటుంది, ధన విషయంలో లోటు ఉండదు, ఇతరుల పట్ల సహాయం అందును, అంటే ఇతరుల వల్ల కూడా సహాయం అందుతుంది వాళ్ళకి. ఈ విధంగా శని స్థానంలో ఒక నిలువు రేఖ ఉంటే చూడండి శని స్థానం, ఈ శని స్థానంలో శని కడుపు దాకా రాకూడదు, శని రాకుండా శని స్థానంలో ఒక నిలువు రేఖ ఉంటే ఆ నిలువు రేఖ వల్ల ఇతరుల సహాయం అందుతుంది, ధన సంపద వస్తుంది, అదేవిధంగా మంచి అదృష్టం కలుగుతుంది, మంచి సంపద వస్తుంది, ధన విషయంలో ఎటువంటి లోటు ఉండదు. అదేవిధంగా శని స్థానంలో రెండు నిలువు రేఖలు ఉన్నా, అంటే రెండు నిలువు రేఖలు సమాంతరంగా ఉండాలి. చూడండి, శని స్థానంలో ఎవరికైతే ఇది ఒక రేఖ, ఇది అంటే రెండు రేఖలు సమాంతరంగా ఎవరికైతే ఉంటాయో ఇలా ఉంటుందండి. పాయలు పాయలు ఉండదండి, మంచి నిలువుగా రెండు రేఖలు ఉండి, ఇందాక ఒక రేఖ అంటే మంచి అదృష్టం. రెండు నిలువు రేఖలు ఎవరికైతే శని స్థానంలో ఉంటాయో సమాంతరంగా, అది ఒక పక్క పక్కన ఉంటాయో వారికి మంత్రిత్వం పదవి, మంత్రిత్వం, మంత్రులు అయ్యే యోగం ఉంటుంది. అంటే రాజకీయాల్లో ఉంటే మంత్రిత్వం ఉంటుంది, అంటే ఉద్యోగాలు ఉంటే మంచి మంత్రిత్వం, మంచి పదవి వస్తుంది, నాయకత్వ లక్షణాలు ఉంటాయి, గౌరవమైనటువంటి పదవులు ఉంటాయి, రాజ్యాంగ విషయాల్లో నిపుణులుగా ఉంటారు, రాజ్యాంగపరమైనటువంటి విషయాలు నిపుణులుగా ఉంటారు, శాంతి జీవనం ఉంటుంది, ఔన్నత్యం, మంచి ఔన్నత్యం ఉంటుంది, మంచి ధీరత్వం ఉంటుంది, మంచి ధీరత్వాన్ని సంపాదించగలరు. కాబట్టి శని స్థానంలో మధ్య వేలు కింద రెండు సమాంతర రేఖలు ఎవరికైతే ఉంటాయో వారికి మంత్రిత్వ పదవి ఉంటూ వస్తుంది, నాయకత్వ లక్షణాలు వస్తాయి, గౌరవ పదవులు. అంటే చాలామంది మేము రాజకీయాలు, చాలామంది నన్ను కూడా ప్రశ్నించారండి, మేము రాజకీయాల్లో రావాలంటే రెండు నిలువు రేఖలు ఉండాలి, శని స్థానంలో రెండు నిలువు రేఖలు, తర్వాత గురుస్థానంలో గురుబలం ఉండాలి. రాజకీయాల్లో వచ్చే వాళ్ళకి శని స్థానంలో రెండు నిలువు రేఖలు, గురుస్థానంలో నిలువు రేఖ, గురుబలం బాగుండాలి. గురుస్థానం అంటే చూపుడు వేలు, ఈ చూపుడు వేలు ఈ రెండు నిలువు రేఖలు ఉంటే మంత్రిత్వం అంటే వచ్చిన తర్వాత వచ్చే పదాలు, ఈ ఫలితాలు రావడానికి గురుబలం ఉండాలండి. అంటే రాజకీయాల్లోకి వచ్చేదానికి గురుబలం బాగుండాలి. గురుబలం బాగుంటే గురుబలంలో నిలువు రేఖలు మంచి రేఖలు ఉంటే వస్తారు. వచ్చిన తర్వాత శని స్థానంలో రెండు నిలువు రేఖలు ఉంటే వారికి మంత్రిత్వ పదవి వస్తుంది, నాయకత్వ లక్షణాలు వస్తాయి, గౌరవ పదవులు వస్తుంటాయి, రాజ్యాంగ విషయాలు నిపుణులుగా ఉంటారు, శాంతి జీవనం ఉంటుంది, ఔన్నత్యం ఉంటుంది, మంచి ధీరత్వం సంపాదించగలరు. అదేవిధంగా శని స్థానంలో పెక్కు నిలువు రేఖలున్నా, ఇప్పుడు ఇందాక రెండు నిలువు రేఖలు చెప్పాను. నిలువు రేఖలు ఒకటి కాకుండా పెక్కు ఉంటాయి, 1 2 3 ఇట్లా ఇట్లా ఉంటాయి. అంటే 1 2 3 4 ఎన్నైనా పెక్కు రేఖలు. శని స్థానంలో పెక్కు నిలువు రేఖలు ఎవరికైతే ఉంటే మంచిది కాదు. అంటే ఈ విధంగా శని స్థానం అంటే మధ్య వేలుకి కింద నిలువు రేఖలు ఎవరికైతే ఎక్కువ రేఖలు ఉంటాయో ఆ రేఖలు ఉండడం వల్ల మంచిది కాదు. అలాంటి వారు ఏం చేస్తారంటే కొద్దిగా తైలము అంటే నూనె బాగా రాద్ది ఒక 40 21 రోజు కానీ 40 రోజుల పాటు బాగా స్నానం చేసిన తర్వాత సూర్యభగవానుడు చూపించుకుంటూ వస్తే ఈ రేఖలు పోయేసి ఈ నిలువు రేఖలు ఎక్కువ అస్తవ్యస్త రేఖల స్థానంలో చతురస్రం ఏర్పడుతుంది. చతురస్రం ఏర్పడితే రక్షణ ఏర్పడుతుంది. అంటే శని స్థానంలో అస్తవ్యస్త రేఖలు ఎక్కువగా ఉంటే, అంటే ఎక్కువ నిలువు రేఖలు ఉంటే మంచిది కాదు. అదేవిధంగా వంశపారంపర్యంగా వచ్చే వాతపీడలు, అంటే వంశపారంపర్యంగా మీకు వచ్చే వ్యాధులు కానీ, వాతపీడలు, పక్షవాత బాధలు, నాడీ మండల రక్త ప్రసరణ అంటే రక్తపోటు అంటే రక్తపోట్లు, షుగర్ అట్లాంటివి, నాడీ మండల రక్త ప్రసరణలు లేకపోవట, ఔషధ సేవలు చేయుట. అంటే శనిస్థానం ఎవరికైతే ఆరోగ్యం బాగుండదో, ఎవరికైతే నిరంతరం ఆరోగ్య సమస్యలు వస్తాయో, మిగతా రేఖల పక్కన ఆయుష్ రేఖ, బుద్ధిరేఖ, ఈ శని స్థానంలో ఎక్కువగా నిలువు రేఖలు ఉంటే వారికి నిరంతరం ఔషధ సేవ ఉంటుంది. ఔషధ సేవల్లో భాగంగా నిర్లక్ష్యం చేస్తే పక్షవాత బాధలు ఉంటాయి. నాడీ మండల శక్తి రక్త ప్రసరణ సరిగా జరగక షుగర్ వ్యాధులు వస్తుంటాయి. అదేవిధంగా వాతపీడలు వస్తాయి. అదేవిధంగా అంటే వచ్చి పారంపర్యంగా వచ్చే వ్యాధులు వస్తుంటాయి. ఔషధ సేవలు అంటే రక్త ప్రసరణలు సరిగా ఉండదు. ఈ విధంగా అస్తవ్యస్తంగా శని స్థానంలో ఈ శని మధ్యవేలు కింద ఉండి, నేను మధ్యవేలు గురించి శని స్థానం గురించి చెప్తాను. మధ్యవేలు కింద ఉండే శని స్థానంలో ఈ విధంగా 4-5 నిలువు రేఖలు ఉంటే మంచిది కాదు. అదేవిధంగా వాలుగా ఉండే రేఖలు శని స్థానంలో ఉన్న వాలు రేఖలు, ఇందాక వేలుకు చెప్పాను, కనుపుల మీద వాలు రేఖలు ఉంటే మీకు రిజల్ట్ చెప్పాను. ఆ వీడియోను మనం చూడండి, చూసి ప్రతిదీ తెలుసుకొని రెమెడీ చేసుకోవడం. రేఖలు అనేటువంటివి 7 రోజుల నుంచి 7 సంవత్సరాల వరకు పడతాయి. పెద్ద రేఖ అయితే 7 సంవత్సరాల వరకు పడుతుంది మారడానికి. అంటే మన చెడు వచ్చి మన ఆలోచన చాలా నిద్రపోయేటప్పుడు మనం ఆలోచిస్తాం కాబట్టి ఆలోచన చాలా మనకు తెలియదు కాబట్టి చుట్టుపక్కల వాతావరణం మన మనసును గాయపరిచినప్పుడు రేఖల్లో చెడు ఏర్పడి భయం ఏర్పడి చెడు ఏర్పడతాయి. ఆ చెడు భయం ఏర్పడిందా లేదా తెలుసుకోవాలంటే రేఖలు చూడాలి. ఆ రేఖలు చూస్తే కానీ మనకి విషయం తెలియదు. రేఖలు చూసిన తర్వాత చెడు ఉంటే మనం రెమెడీ చేసుకోవాలి. అది ఒకటే మార్గం. కొన్ని కొన్ని మహానుభావులు ఎంతోమంది రెమెడీలు చేసి ఉన్నాయి. ఆ మనసుని పాజిటివ్గా మార్చుకోవడానికి నువ్వుల నూనె సూర్యుడికి చూపిస్తే అక్కడ అర్ధడ్డమైన రేఖలు లేకుండా దాంట్లో చతురస్రం ఏర్పడుతుంది. కొంతకాలానికి అస్తవ్యస్త రేఖలు మాయమైపోతాయి, రక్షణ ఏర్పడుతుంది. 1-2 రేఖల వల్ల మంచి ఫలితం వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఇంకేం చెప్పాను, వాలు రేఖలు ఈ శని స్థానంలో ఇలా పోయేసి చాలామందికి ఇలా పోయేసి వాలుతుంది. శని స్థానంలో ఇలా పోయి ఇలా వాలుతుంటాయి. శని స్థానంలో నేరుగా పోయి ఇలా వాలుతుంటాయి. అంటే వాలు అనేటువంటిది పైకి పోయి వాలడం.
మీకు కనిపిస్తుందా? అంటే వాళ్ళు పోయి వాళ్ళు రావడం అంటే వాలు రేఖలు ఇవి. ఈ వాలు రేఖలు అనేవి ఇలా ఉంటాయి చూడండి, ఇలా ఉంటాయి. అంటే అంతలో వంగకపోయినా కొద్దిగా వంగినట్టుంటాయి. ఈ వాలు రేఖలు శని స్థానంలో ఎవరికైతే ఉంటాయో హృదయ రేఖను అంటే ఈ వాలు రేఖలు ఉండి ఇక్కడ హృదయ రేఖ అంటే ఇద్దండి. హృదయ రేఖ అనేటువంటిది ఎలా ఉంటుంది? ఈ హృదయ రేఖను చూడండి, ఈ హృదయ రేఖ, ఈ వాలు రేఖ అనేటువంటి శని స్థానంలో ఎలా ఉండి ఇలా ఖండించిన, ఎలా ఖండించిన, ఎలా ఎలా ఖండించిన అంటే వాలు రేఖ అనేటువంటి శని స్థానంలో ఖండించాలి. ఎలా ఉండి ఎలా ఖండించిన ఎవరికైతే వాలు రేఖలు శని స్థానంలో ఉండి హృదయ రేఖను ఖండిస్తాయో అలాంటి వారికి ఏం ఫలితం వస్తుందో తర్వాత వీడియోలో చెప్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.